హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాం. ఈరోజు శనివారం పదిహేడో తారీఖు, ఇలా చాలా మంచి రోజు. అందరూ చాలా బాగుండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. ఆ అమ్మవారి దీవెనలు ఎప్పుడు మీ మీద ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఈరోజు ఫస్ట్ ముందుగా అమ్మవారికి నమస్కారం చేసుకొని ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. వీడియో ముందు వీడియో స్టార్ట్ చేసే ముందు ఒకసారి అమ్మవారిని తలుసుకొని, వారాహిదేవి అమ్మవారిని తలుసుకొని ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మన అందరికీ చాలామందికి ఆడవాళ్ళకు బంగారం కావాలని బాగా కోరిక ఉంటుంది. ఒకళ్ళొక దగ్గర ఒక గ్రాము కూడా బంగారం లేని వాళ్ళు ఈ మంత్రాన్ని కనుక మీరు రోజుకు నూట ఎనిమిది సార్లు కనుక పాటించారనుకోండి, మీరు అనుకున్నంత బంగారం మీ ముందుకు వస్తుంది. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు పెళ్ళిళ్ళకు వాటికి వీటికి బంగారం కావాలి కదండి. మీరైతే ఒక్కసారి ఈ మంత్రాన్ని అయితే స్టార్ట్ చేసి చూడండి. మీరు అనుకున్న పది రేట్ల కంటే వంద రేట్ల బంగారం ఆ అమ్మవారు మీకు చూపిస్తుంది. అంతా మంచిగా జరుగుతుంది అని అమ్మవారిని కోరుకొని మనం అమ్మవారిని స్టార్ట్ చేసి మా అమ్మవారిని ఏదన్నా కోరిక కోరుకునే ముందు మా అమ్మవారిని మనసులో ఒకసారి తలుసుకొని మీరు కోరిక కోరుకున్నారనుకోండి, మీ జీవితంలో అంతా మంచిగా జరిగి మంచి మంచి శుభాలు, మంచి మంచి ఆదాయము, డబ్బు మీరు అనుకోకుండా మీరు ఊహించని ఈ విధంగా మీ డబ్బు కూడా మీ చేతికి చేరుతుంది. చదువులు కూడా చదువుకునే పిల్లలు కూడా అంతే. ఒక్కసారి ఈ మంత్రాన్ని కనుక జపించి చూడండి, మీరు మీరు ఊహించని మార్కుల కంటే మీరు ఎక్కువ మార్కులు వస్తాయండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల పెళ్ళిళ్ళు కానీ శుభకార్యాలు కానీ అవన్నీ మంచి జరుగుతూ ఉంటాయి. మనతోని చెడుగా ఉన్న వాళ్ళు కూడా మనల్ని వెతుక్కుంటూ మన కోసం మన కోసం వస్తూ ఉంటారు. అంతా మంచి జరుగుతుంది. ఆ మంత్రాన్ని రోజుకు మార్నింగ్ లేవంగానే నూట ఎనిమిది సార్లు కానీ జపించారనుకోండి, మీరు అనుకున్నంత మంచి జరుగుతూ ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు పాటించండి చాలు. ఒక పేపర్ పెన్ అందుకొని రాయండి. వ్యాపారంలో ఉన్న వ్యాపారంలో కలిసి రాని వాళ్ళు కూడా ఒక్కసారి ఈ మంత్రాన్ని జపించండి, మీకు మంచి జరుగుతూ ఉంటుంది. ఇంకా నేను ఇంకా మీ ముందుకు మంచి మంచి వీడియోలతో వస్తాను. ఇది ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ అమ్మవారి దైవ బలం మనకు అంతా మంచి జరుగుతూ ఉంటుందండి. ఆ మంత్రాన్ని కనుక మీరు రోజు నూట ఎనిమిది సార్లు పాటించండి. ఆ మంత్రం వచ్చేసి, ఈ మంత్రంలో స్వర్ణం అంటే బంగారం అండి.
మనం ఆ మంత్రాన్ని తలుచుకోవడం వల్ల, స్వర్ణం వల్ల అంటే బంగారమే కదండి. మనం అనుకున్న మనం అనుకున్న రీతిలో బంగారం మన దగ్గరకు వస్తుంది. మీరు ఒక్కసారి కనుక ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు పాటించండి, అంతా మంచి జరుగుతుంది. మీ ఖాళీ టైంలో ఉన్నప్పుడు, మీరు ఖాళీగా ఉన్నప్పుడు జపించండి. ఆ మంత్రం వచ్చేసి ఏంటిదంటే ఓం శ్రీం స్వర్ణవారాహి నమః, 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 ఓం శ్రీ శ్రీ స్వర్ణవారాహి నమః, ఓం శ్రీం స్వర్ణవారాహి నమః అని రోజుకు నూట ఎనిమిది సార్లు పాటించడం వల్ల మీ జీవితంలో కష్టాలు అంతా మంచిగా జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం ప్లీజ్.